ఇరవై నాలుగు మధ్య భ్రష్టు పట్టిన విద్యా వ్యవస్థను ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గాడిలో పెట్టడం జరుగుతుంది. ప్రాథమిక విద్య కానీ, కళాశాల విద్య కానీ, అదేవిధంగా యూనివర్సిటీలు కానీ, ఇంజనీరింగ్ కానీ, అన్ని రకాల విద్యా సంస్థలను తమ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు భ్రష్టు పట్టించిన పరిస్థితుల్లో ఈ ఏడాది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు విద్యామంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా గాడిలో పెట్టడం జరుగుతుంది. G O number one one seven G O ద్వారా పాఠశాల విద్యను నిర్వీర్యం చేసిన పరిస్థితిలో ఆ జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ను రద్దు చేసి రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాల విద్యను ప్రజలందరికీ దరిచేరే విధంగా మంచి విలువలతో కూడిన విద్యను అందించే విధంగా లోకేష్ బాబు గారు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రాథమిక విద్య ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉన్న ప్రాథమిక పాఠశాలలు అనేక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్గా ఏర్పాటు చేసి ఒక క్లాసుకు ఒక టీచర్గా నియమించి ఈరోజు దేశ దేశమంతా కూడా ఈరోజు మన Andhra Padesh లో ఉన్న మోడల్ ప్రైమరీ స్కూల్ వ్యవస్థ పట్ల అందరూ చూసే విధంగా ఈరోజు లోకేష్ బాబు గారు తీర్చిదిద్దడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రద్దు ఇంటర్మీడియట్ విద్యలో విద్యకు సర్వనాశనం చేయడం జరిగింది. గతంలో ఉన్న మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన రద్దు చేయడం జరిగింది. లోకేష్ బాబు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం, అంతేకాకుండా వారికి పుస్తకాలు, బ్యాగులు కూడా ఉచితంగా ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలు చదువుకునే ప్రభుత్వ జూనియర్ కళాశాలను బలోపేతం చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు వారికి సహాయ సహకారాలు అందజేసేదానికి అనేక చర్యలను కూడా తీసుకోవడం జరుగుతోంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయాలన్నింటినీ కూడా రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎంత దారుణంగా విశ్వవిద్యాలయాలను సర్వనాశనం చేశారంటే తన బంధువుల కోసం, తన పార్టీ అనుచరుల కోసం విశ్వవిద్యాలయాలను ఒక రాజకీయ పునరావాస కేంద్రాలుగా భావించి వాటన్నిటిలో కూడా వైస్ ఛాన్సలర్గా నియమించడం జరిగింది. తన సొంత సమీప బంధువైన సుందరవల్లి గారిని నెల్లూరులోని సింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించడం, తన అనుంగ అనుచరుడైన రామకృష్ణారెడ్డి గారిని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నిర్మించడం, తన పార్టీ అభిమాని తన అనుచరుడైన ప్రసాద్ రెడ్డిని ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించడం, అదేవిధంగా కడపలో రెండు వేల ఇరవై సంవత్సరంలో నెలకొల్పిన వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ.